అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Breaking news అయితే చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే మనకు తెలంగాణకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది. 2024-25కు సంబంధించినటువంటి అకాడమిక్ ఇయర్కి సంబంధించి కొంత వర్షం అయితే వస్తుంది, చిన్న డిస్టర్బెన్స్ అయితే వస్తుంది, కొంత అడ్జస్ట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. చాలామంది డిఎస్సి అభ్యర్థులు అయితే నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, అసలు ఉంటుందా లేదా అనేటువంటి అంశంలో భాగంగా చాలామంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు నెక్స్ట్ డిఎస్సి అనేటువంటిది ఫిబ్రవరిలో ఉంటుంది. నవంబర్లో దానికి సంబంధించినటువంటి దానికి ముందు నిర్వహించేటువంటి టెట్ కూడా ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ జాబ్ క్యాలెండర్లో భాగంగా పైన హెడ్డింగ్స్ కనుక చూసుకుంటే నేమ్ ఆఫ్ the recruitment అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కేటగిరీ ఆఫ్ పోస్ట్ అంటే ఏ ఏ కేటగిరీ పోస్టులు అందులో కవర్ అవుతాయి అనేటువంటి అంశము. అయితే ఇక్కడ ఏ మంత్లో నోటిఫికేషన్ అనేటువంటిది ఇష్యూ చేస్తారు, ఏ ఏజెన్సీ ద్వారా అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అంటే ఏజెన్సీ ఏ మంత్లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేశారు. అదేవిధంగా టెంటేటివ్ ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మంత్కి సంబంధించినటువంటి మంత్ దానికి సంబంధించిన ఇయర్ని అయితే ఇవ్వడం జరిగింది. Name of the recruitment agency అంటే టీజీపీఎస్సీ కండక్ట్ చేస్తుందా, డిఎస్సి కండక్ట్ చేస్తుందా అనేటువంటి అంశము. క్వాలిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. రిమార్క్స్ అంటే ఎప్పుడు ఉంటుంది దాని షెడ్యూల్, ఆ రకమైనటువంటి అంశాలు అయితే ఈ రకంగా ఉంటాయి. అయితే అందులో ఆల్రెడీ కొన్ని ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు కూడా ఇందులో కవర్ చేయడం జరిగింది. వాటిని కూడా మొత్తం ఒకసారి ఏమేమి ఇచ్చారు, ఏ పోస్టులు ఉన్నాయని నార్మల్గా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి అన్ని పోస్టులకు సంబంధించినటువంటి గ్రూప్ 1కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇష్యూ చేసినాము అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేసినారు ఫిబ్రవరి 2024లో. దీనికి సంబంధించి ఎగ్జామ్ అక్టోబర్ 2024లో ఉంటుంది. టీజీపీఎస్సీ ఆల్రెడీ దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఏజెన్సీ మనకు తెలిసిందే, ఆల్రెడీ అప్లై చేశారు. గ్రాడ్యుయేషన్ విత్ స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ అంటే సర్టెన్ పోస్టులు ఉంటాయి కదా, స్పెసిఫికేషన్స్ అంటే స్పెషలైజ్డ్ పోస్టులకు సంబంధించి ఆ నోటిఫికేషన్లకు సంబంధించి క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయని ఇచ్చిండ్రు. దాని తర్వాత దీనికి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ అనేది అక్టోబర్ 21 నుంచి 27 వరకు అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేశారు. గ్రూప్ 3 సర్వీసెస్కి సంబంధించి అన్ని పోస్టులకు సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాము అనేటువంటి దాన్ని పేర్కొన్నారు. నవంబర్లో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఇవన్నీ మనకు తెలిసినటువంటి అంశాలే. నవంబర్ 15 నుంచి 18 మధ్యలో దీనికి సంబంధించినటువంటి 18 అండ్ 17వ తేదీలో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఉంటుంది అనేటువంటి దాన్ని అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి grade 2, nursing officer, staff nurse, pharmacist వీటికి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి మనకైతే మొత్తంగా సెప్టెంబర్లో దీని నోటిఫికేషన్ వస్తుంది, నవంబర్లో ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి అంశము. డిపార్ట్మెంట్ కనుక చూసుకుంటే రిక్రూట్మెంట్ ఏజెన్సీ MHSRB అనేటువంటి దాని ద్వారా కండక్ట్ అయితే చేస్తారు. నెక్స్ట్ చూసుకుంటే గ్రూప్ 2 సర్వీసెస్కి సంబంధించి ఆల్ పోస్ట్స్ అన్నీ కూడా కవర్ అయినాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి దానికి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ డిసెంబర్లోనే ఇచ్చాము 2022లో అని అటువంటి దాన్ని అయితే మెన్షన్ చేసిండ్రు. అంటే వీళ్ళు ఇచ్చామని కాకపోయినా డిసెంబర్లో రిలీజ్ అయిందని ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి కొన్ని నోటిఫికేషన్లు కూడా ఇందులో కలుపుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది డిసెంబర్లో ఉంటుంది. నెక్స్ట్ టీజీపీఎస్సీ ఏజెన్సీ మనకు తెలిసిందే, గ్రాడ్యుయేషన్ స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్స్ ఆ పోస్టులను బట్టి కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కొత్తగా వచ్చేటువంటి నోటిఫికేషన్లు చూసుకుంటే engineering and other posts in TG Transco, TG NPDCL and TG ఎస్పీడీసీఎల్కు సంబంధించి ఇక్కడ assistant executive engineer, assistant engineer, sub engineer, దాని తర్వాత అదర్ పోస్టులు అనేటువంటి ఉన్నాయి. అక్టోబర్లో దీనికి సంబంధించి ఈ 2024 అక్టోబర్లో దీనికి నోటిఫికేషన్ వస్తుంది. జనవరిలో దీనికి సంబంధించి నెక్స్ట్ ఇయర్ 2025లో జనవరిలో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేటువంటి ఉంటుంది. టీజీ ట్రాన్స్కోకు సంబంధించినటువంటి ఏజెన్సీ ద్వారా దీన్ని కండక్ట్ చేస్తారు. క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి అక్టోబర్లో ఈ ఇయర్లోనే మనకు నోటిఫికేషన్ వస్తుంది. జనవరి 2025లో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అంశము టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ అనేటువంటిది కనుక చూసుకుంటే మనకు ఆల్రెడీ మొన్ననే టెట్ అనేటువంటిది కంప్లీట్ అయింది. రీసెంట్గా మనకు ఎస్జిటి వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఆగస్ట్ 5 వరకు డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి. నవంబర్లో మనకు మళ్ళీ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ 6 నెలలకు ఒకసారి పెడతామన్నారు కాబట్టి మళ్ళీ నవంబర్లో దీనికి సంబంధించినటువంటి టెట్ నోటిఫికేషన్ ఉంటుంది. జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఒక సాహసోపేతమైనటువంటి అంశంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వాలను మనం చూసాం, ఉద్యోగాలు అంటేనే నిరుద్యోగులు అంటేనే ఎట్లనో చూసినటువంటి పరిస్థితి అయితే చూసాం. కాబట్టి ఈ రకంగా జాబ్ క్యాలెండర్ ఇవ్వడం అనేటువంటిది అంత సులభమైనటువంటి అంశం కాదు. ఇవ్వడమే కాకుండా ఖచ్చితంగా దీని ప్రకారంగా నిర్వహించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఖచ్చితంగా నిర్వహిస్తారు అనేటువంటి నమ్మకం పెట్టుకుందాం. ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేటువంటిది నిర్వహిస్తుంది. బీఈడి డిఎడ్ ఈక్వలెంట్ అందరికీ తెలిసిందే. TET is not recruitment exam, it is mandatory qualifying exam for certain teacher పోస్టులు అనేటువంటి అంశానికి ఈ టీచర్ పోస్టులకు సంబంధించి ఖచ్చితంగా ఇది అవసరం అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేసిండ్రు. ఇక గ్రూప్ 1కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్కి సంబంధించి అంటే మొత్తంగా 19 కేటగిరీలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ అక్టోబర్లో మళ్ళీ వస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఫిబ్రవరి 2025లో దీనికి సంబంధించినటువంటి మా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు ఇక్కడ gazetted scale other professional సర్వీసెస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటిది ఇచ్చారు. దీనికి సంబంధించి degree and above level other professional services of all the departments, corporations, societies ఇవన్నీ కూడా ఇందులో కవర్ అవుతాయి ఈ కేటగిరీస్ అనేటువంటివి. దీనికి సంబంధించి జనవరి 2025లో నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్ 2025లో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ టీజీపీఎస్సీ ద్వారా కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్, అదేవిధంగా graduation in the concerned subject అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం.
ఇక నెక్స్ట్ చాలామంది మన ఆస్పిరెంట్స్ అంతా కూడా డిఎస్సికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి డిఎస్సికి సంబంధించినటువంటి ఇక teachers in DSC of teachers in school education డిపార్ట్మెంట్లో భాగంగా టీచర్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఫిబ్రవరిలో, అంటే నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారు. ఇక్కడ మనకు ఏప్రిల్లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. స్కూల్ ఎడ్యుకేషన్ అంటే డిఎస్సి ద్వారా ఇప్పుడైతే ఎట్లా జరిగిందో అప్పుడు కూడా అట్లనే జరుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేశారు. డిఎడ్ బిఎడ్ క్వాలిఫికేషన్ ఉండి టెట్ క్వాలిఫై ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ చాలా రోజుల నుంచి చాలామంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నుంచి కూడా దాని గురించి కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకు సంబంధించి దీని నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఫిబ్రవరి 2025లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తారు. మేలో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. టీజీపీఎస్సీ ద్వారానే దీన్ని కూడా కండక్ట్ చేస్తారు గతంలో లాగా. ఇంటర్మీడియట్ లేదా ఈక్వలెంట్, ఇది కూడా చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఎందుకంటే చాలామంది ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎదురు చూశారు, కానీ నోటిఫికేషన్ అయితే రాలేదు. ఇది నెక్స్ట్ ఇయర్ అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆ అంశాన్ని మీరు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ 6 నెలలకు ఒకసారి పెడతా అన్నారు కాబట్టి మళ్ళీ ఏప్రిల్లో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ అనేటువంటిది ఉంటుంది. జూన్లో <laughs> సారీ అండి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ గ్రూప్ 1 మెయిన్స్ ఆల్రెడీ ఇంతకుముందు నోటిఫికేషన్ ఇస్తారు అనేటువంటి అంశం ఉన్నది కదా, దానికి సంబంధించి జూలైలో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు 2025లో. ఎస్ఐకి సంబంధించినటువంటి ఎస్ఐ నోటిఫికేషన్, పీసీకి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఏప్రిల్లో దీనికి సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్ ఎక్స్ఐకి సంబంధించి ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది. టీజీపీఆర్బీకి సంబంధించినటువంటి దాని ద్వారా ఇంతకుముందు ఏ రిక్రూట్మెంట్ ఏజెన్సీ కండక్ట్ చేసిందో దాని ద్వారానే దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది, అందరికీ తెలిసిందే. ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా క్లియర్గా మెన్షన్ చేశారు. పీసీకి సంబంధించి పోలీస్ కానిస్టేబుల్లకు సంబంధించి కూడా ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, ఆగస్టులో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సేమ్ టీజీపీఆర్బీ అనేటువంటిది కండక్ట్ చేస్తుంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది, ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మనం చూస్తున్నాం. ఈ రకంగా జాబ్ క్యాలెండర్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మరింత మనకు రాగానే దానికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.